హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి Government jobs update News నుండి మీ ముందుకి చాలా రోజుల తర్వాత బ్యాంక్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు, అలాగే ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే పోస్టు ఎవరు ఎలిజిబిలిటీ, శాలరీ విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, come to the point. I D B I bank నుండి మనకి జూనియర్ అసిస్టెంట్ మేనేజ్మెంట్కి సంబంధించి వేకెన్సీ రావడం జరిగింది. మనం చూసుకున్నైతే అదిగోండి, ఇప్పుడు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అప్లికేషన్ ప్రాసెస్ చూసుకున్నైతే ముందుగా మనకి రిక్రూట్మెంట్ జూనియర్ IDBI bank నుండి పోస్టులు, ముందు పోస్టులు వివరాలు పోస్ట్ వివరాలు జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ నుండి వేకెన్సీ ఆరు వందల డెబ్బై ఆరులు, దాంట్లో ఓపెన్ అండర్ రిజర్వ్ కేటగిరీలో రెండు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. అలాగే ఎస్సీలో నూట నలభై ఉన్నాయి, ఎస్టీలో డెబ్బై నాలుగు ఉన్నాయి, ఓబీసీలో నూట ఇరవై నాలుగు ఉన్నాయి, ఈడబ్ల్యూసీ అరవై ఏడు, విహెచ్ హ్యాండిక్యాప్ ఓహెచ్ ఎయిట్. ఓవరాల్గా చూసుకుంటే సిక్స్ సెవెంటీ సిక్స్కి సిక్స్ సెవెంటీ సిక్స్కి పోస్టులు విడుదల చేయడింది. మిగతాది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, పూర్తిగా వీడియో చూస్తేనే అర్థమవుతుంది అండి. ఓకే అండి, ఇప్పుడు మనం చూసుకున్నైతే ఇంపార్టెన్స్ ఆఫ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే, ఇది మే ఒకటి cut off and data eligibility criteria age ప్రకారం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు కల్లా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కంప్లీట్ అయి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి మినిమం ఏజ్ చూసుకున్నైతే మినిమం ఏజ్ ఇరవై నుండి స్టార్టింగ్ ఉందండి. మినిమం ఏజ్ ఇరవై నుండి ఇరవై ఐదు మధ్య వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి డేట్ వచ్చి మే సెవెంత్న ఇదిగో అడ్వర్టైజ్మెంట్ డేట్ అంటే ఇవాళ రావడం జరిగింది. ఆన్లైన్ స్టార్ట్ ఎప్పుడంటే మే ఎనిమిది, అంటే రేపటి నుండి మే ఎనిమిది తారీఖు నుండి మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మే ఎనిమిది నుండి ఎగ్జామ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది, జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి మీ ముందుకి జర్నీ న్యూస్ రావడం. ఓకే అండి, మనం చూసుకున్నైతే మనము మనకు వీడియోలో వెళ్దాం. ఆ ఎలిజిబుల్ క్రైటీరియా చూసుకుంటే మినిమము సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తోటి గ్రాడ్యుయేషన్ కానీ డిగ్రీ కానీ క్వాలిఫై అయిన వాళ్ళు అయితే ఎలిజిబిలిటీ. చిన్న చూసుకుంటే ఏజ్ లిమిట్ చెప్పే కానీ మినిమం ఏజ్ ఇరవై సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ ఇరవై ఐదు సంవత్సరాలు. So both then eligibility education qualification bachelor degree with minimum sixty percent of మార్క్స్తో ఉన్న వాళ్ళు ఎలిజిబిలిటీ. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే fifty five percent candidates eligibility government as దీనికి ఎలా ఎగ్జామ్ ఉంటుందంటే అది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. దీనికి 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 సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే the selection process convert to the conduct the selection comprise the online test and document verification, ఆ పర్సనల్ ఇంటర్వ్యూ ప్రకారం దీన్ని సెలెక్ట్ చేస్తానని చెప్పారు. దాన్ని చూసుకుంటే ఆన్లైన్ టెస్ట్కి కావాల్సింది prince logical reasoning and analysis, English languages, quantity aptitude, అలాగే general and economy, banking awareness, కంప్యూటర్కి సంబంధించి. ఓవరాల్గా చూసుకుంటే అంటే టూ హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేస్తారు. Maximum marks sixty. Time allotment ఒక ఈచ్ సెక్షన్కి ఫార్టీ మినిట్స్. అలాగే ఈచ్ సెక్షన్ అంటే లాజికల్ రీజనింగ్ ఫార్టీ మినిట్స్, ఇంగ్లీష్కి twenty minutes, quantity aptitude thirty five minutes, general ఇంగ్లీష్కి అదే జనరల్ నాలెడ్జ్, ఎకానమీ, బ్యాంకింగ్ మొత్తం కలిపి ఇరవై ఐదు నిమిషాలు. ఓవరాల్ చూసుకున్నైతే ఫిఫ్టీ అంటే ఆల్మోస్ట్ టూ అవర్స్ ఇవ్వడం జరిగింది. ఇది టైం అండి, two hours time. Age relaxation కూడా ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాం, మీరు చూసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పండి యాజ్ పర్ రూల్ ప్రకారం. అలాగే చూసుకున్నైతే how to apply అనేది మినిమం కింద ఇంకొక మీరు లింక్ మీరు కామెంట్లో ఎలా అప్లై చేయాలని చెప్తే స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇది వీడియో పూర్తి చూస్తే అర్థమవుతుంది కాబట్టి మీ తెలియని మీ ఫ్రెండ్స్కి కూడా చేయండి. దీనికి మినిమం ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్ పెడతాం, మీరు కింద డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. అలాగే అండి చూసుకున్నైతే మనకి IDBI నుండి చాలా తర్వాత హ్యూజ్ నోటిఫికేషన్తో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకే అండి, thank you for watching my channel. మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో I mean దీని గురించి ప్రాసెస్ ఎలా చేయాలో కూడా చెప్తాను. చూసుకున్నైతే మనకి ఓకే, thank.